హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుమలత వీడియోస్లో ఉండే ఒక మెంబర్స్గా మీ అందరికీ ఒక వార్త చెప్పాలనుకున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉన్నారో లేదో, నాకైతే సబ్స్క్రైబ్ కనపడటం లేదు. కానీ మీరు చేసుకోకపోయినా బాధ లేదు నాకు. చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేస్తే కొంతమంది బీదోల్ని మేము చేరదీసి వాళ్ళకి అన్నదానం చేయాలని ఒక చిన్న కోరికతో మేము అన్నీ చేస్తూ ఉన్నాము. మీరందరూ మాకు ఎంకరేజ్ చేసినారంటే ఖచ్చితంగా ఆ కోరికలు మేము తీర్చాలి. పది మంది పిల్లకాయలని దావుల్లో చదువులో కానీ దాంట్లో అయినా ఒక విజయంగా నిలబెట్టాలని ఆశపడుతున్నాము. అందుకే ఈ ప్రయత్నాలు చేస్తున్నాము. ప్లీజ్ మీరందరూ మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ పనికొచ్చే ఒక చిన్న వార్త అది. ప్రతి ఒక్క ఒక్కరికి పనికొస్తుంది. మెయిన్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ బాధపడేది అప్పుల వల్ల. ఈ అప్పులు ఖచ్చితంగా తొలుగుతుంది. ఎందుకంటే ఆ పద్ధతి మేము చేసినాం కాబట్టి ఈ పొద్దుడికి మాకు అప్పు లేకుండా ఉండాము. ఖచ్చితంగా ఈ ఫలితం చెయ్యండి. ఏది చెప్పినా మా మీదకి మేము ఫలితం ప్రయోగించినాకే మాకు మంచి జరిగితేనే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ఫలితం మీకు జరగాలనే కదా, మేము మాకు జరిగినాకే కదా మేము బయట పెట్టగలుగుతాము. మెయిన్ అప్పుల బాధ. ఈ అప్పుల బాధ తొలగించేదానికి ఎవరెవరో చాలామంది చాలామంది చాలా విధాలుగా చెప్పుండారు, ప్రయోగించుండారు. కానీ ఒక్కటి మాత్రం చెయ్యండి, తర్వాత తొలగకపోతే నన్ను అడగండి. ఏమి లేదండి, ఉప్పు నిమ్మకాయ దీపము ఇదొక్కటి చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం దొరుకుతుంది. ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ సంకల్పం చేసుకోండి. చేసుకొని దీపం పెట్టండి. ఖచ్చితంగా పూర్తయ్యే లోపల మీకు అప్పు తీరిపోయేదానికి ఖచ్చితంగా మార్గం అనేది మీకు ఖచ్చితంగా ఏర్పడుతుంది. మీకు సపోర్టు, మీ పరిస్థితులు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగి మీకు ఎవరో ఒకరు గుండా ఓదార్పు సపోర్ట్ అనేది అప్పులు తీరేదానికి దొరుకుతుంది. సింపుల్ దీపము, మంచి అద్భుతమైన ఫలితం. ఇది మీరు చేస్తారు చేస్తారు చేసేదానికి మీకు నేను చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. తొమ్మిది నిమ్మకాయలు అంటే ఐదు నిమ్మకాయలు, తొమ్మిది దబ్బలు. ఒక దబ్బలో మాత్రం సగం పసుపు సగం కుంకుమ అతికించండి. తొమ్మిది దీపాలలో నిమ్మకాయ పిండండి. పిండినప్పుడు వృధా చెయ్యొద్దండి ఆ నీళ్ళు. పది మందికి చల్లగా ఇప్పుడుండే వేసవి కాలంలో ఆ నిమ్మకాయ పిండిన నీళ్ళల్లో చక్కెరేసి కొన్ని నీళ్లు పోసి పది మందికి చల్లగా ఇవ్వండి. నిమ్మకాయ పిండిన నిమ్మకాయల్లో తిరగేసి ఆ పసుపు కుంకుమ పెట్టి కొబ్బరి నూనెతో జత ఒత్తులు పెనేసి ఒత్తులు పెట్టి నిమ్మకాయలు దీపం పెట్టండి. ఒత్తులు పెనేసి నిమ్మకాయ దీపం పెట్టండి. అది కొబ్బరి నూనెలోనే పెట్టండి. ఎందువల్లంటే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ మంచి ఫలితం. కానీ ఫాస్టుగా దీపంలో నూనె అయిపోదు కాబట్టి నచ్చుగా దీపం వెలగతానే ఉంటుంది. ఒకవేళ గాలి వచ్చినా చినుకులు పడినా ఏమొచ్చినా కొండెక్కేస్తుంది. అదే కొబ్బరి నూనె అయితే ఎటువంటి సమయంలో కొండెక్కదు. కొబ్బరి నూనె ఎంత పలసనంగా ఉంటుందో దీపం కూడా అంత ఫాస్ట్గా వెలుగుతుంది. పని కూడా మనం అనుకున్న పని కూడా అంత భిన్న సక్సెస్ అవుతుంది. కాబట్టి కొబ్బరి నూనెతోనే దీపం పెట్టండి. రాళ్ళుప్పు రెండు కిలోలు తీసుకోండి. రాళ్ళుప్పు శక్తి దేవత గుడి ముందర పోసి మీరు ఏ బాధతో అయితే భరించలేనంత ఇబ్బంది పడతా ఉండారో ఆ ఇబ్బంది తొలగేదానికి రాళ్ళుప్పు మీద మీ ఇబ్బంది రాయండి. రాసి త్వరగా ఈ బాధలు తొలగాలి అని చెప్పి ఆ రాసిన రాళ్ళుప్పు చుట్టూరు తొమ్మిది నిమ్మకాయ దీపాలు వెలిగించండి. గవి కూడా అరుస్తుంది సత్యము. నిమ్మకాయ దీపం వెలిగించండి. కానీ ఒకే సంకల్పం తొమ్మిది వారాలు ఒకే సంకల్పం చేసుకోండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క ఫలితం మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. శుక్రవారము పదిన్నర నుంచి పన్నెండు దాకా ఈ రావుకాలంలోన పెట్టాలి. లేదు ఇంకా త్వరగా శుక్రవారం కన్నా ఇంకా త్వరగా ఫలితం దొరకాలి అనుకుంటే మంగళవారం మూడు నుంచి నాలుగున్నర దాకా రావుకాలం. మంగళవారం కానీ పెట్టినారంటే అద్భుతమైన ఫలితం నూటికి నూరు రూపాయలు దొరుకుతుంది. నేను అలాగే పెట్టినానండి. నాకు ఇల్లు అసలు నేను కొనుక్కుంటానని అనుకోలేదు. స్థలం కొనుక్కోగలిగి కను కొనుక్కోగలిగినాను. రెండోది ఇల్లు కూడా కట్టుకోగలిగినాను. నా అప్పుల బాధ కూడా తొలగించుకున్నాను. అప్పటికి నేను తొమ్మిది వారాలు తొమ్మిది వారాలు తొమ్మిది వారాలు అట్ట ఏడాదికి తొమ్మిది వారాల లెక్క నేను పెట్టినాను. నాకు అనుకున్న అద్భుతమైన ఫలితం దొరికింది. ఇది ఖచ్చితంగా చెయ్యండి. ఇది మీరు చేసే సబ్స్క్రైబ్ గుండానో లైక్లు గుండా కోసమో నేను చెప్పలేదు. మీకందరూ నన్ను నమ్మి నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ మంచి జరగాలని సంతోషంతో సంకల్పంతో మీకు నేను ఈ వార్త చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీరు అనుకోండి బాధలన్నీ తొలగిపోయి మీరు అనుకోండి ప్రతి ఒక్క ఫలితం దొరుకుతుంది. ఇది ప్రయత్నం చెయ్యండి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.